అయితే ఇక్కడ విశేషం ఏంటంటే తను మాత్రమే ఆర్ఎస్ఎస్ కాదు, వీళ్ళు ట్విన్స్. ఈ పిల్లలు కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ మదర్ రామకోటి స్టార్ట్ చేశారంట. ఒక్కసారి ఆ మేడం అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం. పర్లేదు మేడం, పర్లేదు మేడం, చెప్పండి మేడం. ఈరోజు అందరి కళ, యావత్ హిందూ సమాజానికి ఈరోజు చాలా మంచి కళ ఇది. అందరివి భావోద్వేగ క్షణాలే కాబట్టి మీరు మాతో షేర్ చేసుకోవాలి పక్కా.
ఆ! లేదండి. యాక్చువల్‌గా ఇలాంటి వైభోగం అనేది ఎప్పుడు రావాలి. బట్ నేనేంటంటే నాకు ఫస్ట్ నుంచి రాముడు అంటే చాలా ఇష్టము. మేము ఇక్కడ కర్మన్ ఘాట్, మా నియర్ బై కర్మన్ ఘాట్ హనుమంతు టెంపుల్ అనేది ఉంది. మాకు మ్యారేజ్ అయిన తర్వాత 7 ఇయర్స్ తర్వాత పాప పుట్టారు. సో, అక్కడెళ్ళి మేము ముడుపు కట్టాం వీళ్ళ కోసమని. సో, ముడుపు కట్టిన కొన్ని రోజులకే మాకిద్దరికీ మాకు కవలలని తెలిసిపోయింది. ఫస్ట్ స్కానింగ్‌లోనే మాకు కవలలని తెలిసిపోయింది. సో, ఆ రాముని దయ వల్ల మాకిద్దరు లవకుశుల్లాంటి పిల్లల్ని మాకు దేవుడిచ్చాడు. ఇంకొకటేంటంటే మేము ఆయన ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల వీళ్ళు పుట్టారు కాబట్టి వీళ్ళ పేర్లు ఆ ఆంజనేయ స్వామి గుర్తుండేటట్టుగా అతిరథుడు, అగస్త్యుడు అని పేరు పెట్టుకున్నాము. అండ్ నాకేంటంటే ఎస్పెషల్లీ నాకొక కోరిక అన్నమాట. అంటే కడుపులో ఉన్నప్పుడు కొన్ని ఫేస్ చేస్తాం కదా అందరము. సో, ఆ సీతమ్మ వారిలాగా కొన్ని క్షణాలుగా నేను చాలా ఫేస్ చేశాను నా ప్రాబ్లమ్స్‌లో. సో, ఆ రామకోటి అనేది నా లోపల నుంచి వచ్చిన ఒక భావం. సో, ఆయన రామకోటి
మీ ఎమోషన్ కనబడుతుంది మేడం, క్లియర్గా కనబడుతుంది.
ఆ రామకోటి నేను పూర్తి చేసి అయోధ్యకు వెళ్ళడమే నా జీవితాశయం.
మేడం, మీరు ఫస్ట్ నుంచి అయినా మీరు భక్తురాలైనా లేకుంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న హస్బెండ్ దొరికాడు కాబట్టి?
లేదు లేదండి. లేదు. యాక్చువల్‌గా మేము మా మదర్ మా పెద్దనాన్న వాళ్ళ సైడ్ నుంచెల్లి కొంచెము డివోషనల్‌గా మేము ఎక్కువ పూజలు చేస్తాము. రాముడు అప్పటి నుంచెల్లే నేను రాముడికి చిన్నప్పటి నుంచెల్లే పూజ చేసేవాళ్ళము. సో, అలా మాకు కొంచెం ఎక్కువ అఫెక్షన్ అన్నమాట. మా ఇంట్లో కూడా ఎప్పుడు చూసినా వెంకటేశ్వర స్వామి విగ్రహం, రాముడి విగ్రహం, శివుడి విగ్రహం ఇవన్నీ ఇంట్లో ఓపెన్ చేయంగానే ఇట్లా కనిపించేస్తాయి. నేనంతా అంటే పెట్టుకుంటాను. దేవుడు నా దైవభక్తి అంత ఉందన్నమాట. సో, అట్లా నా రామకోటి పూర్తి అవ్వాలి. సో, నేను అయోధ్యకు వెళ్ళాలి.
Thank you madam. చూశారు కదా ఈ మహిళ, ఆమె ఆ భక్తి ఎలా ఉందో ఆ రాముడి పైన. పెళ్లి కాకముందు నుంచి కూడా రాముడికి భక్తురాలంట. పిల్లలకు ముడుపు కట్టిన తర్వాత రామలక్ష్మి లాంటి కవలలు పుట్టారు అని ఆమె భావోద్వేగానికి గురవుతుంది. ఇలా ప్రతి ఒక్కరు భారతదేశంలో ఉన్న లింగభేదం లేకుండా, కుల మత భేదం లేకుండా ఈరోజు ఈ రామ నిర్మాణం ప్రారంభోత్సవాన్ని చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. Thanks for watching.